హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే పిల్లల్లో వడ్డించే చిన్న మామిడికాయ ముక్కలు పచ్చడి చేద్దామండి. నేను ఒక 2 కాయలు మీడియం సైజు ఉన్న కాయలు, గట్టిగా పుల్లగా ఉన్న కాయలు తీసుకున్నాను. తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకుని అందులో నేనైతే ముక్కలు కొలుచుకుంటున్నానండి. మామిడికాయ ముక్కలు నాకైతే 4 గిన్నెలు ముక్కలు వచ్చినాయి. 4 గిన్నెల ముక్కలు వచ్చినాయి. నేను ఒక కప్పు కారం తీసుకుంటున్నాను. తర్వాత పావు కప్పు సాల్ట్ వేసుకున్నాను. అలాగే దంచిన వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను. అలాగే మెంతిపిండి, ఆవపిండి, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూను ఆవాలు కలిపి వేయించుకుని పొడి చేసుకుని వేసుకోవాలి. కొంచెం పసుపు, అలాగే ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. వేసుకుని కలుపుకోవాలి. ఇలా మొత్తం పచ్చడినంతా కలుపుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా మనం మామిడికాయ పచ్చడి అనేది ఇంట్లో పెట్టుకోవచ్చు. ఎవరైనా పెట్టేయచ్చండి ఈ పచ్చడి. ఈ పచ్చడి మన్నాడికే ఊరిపోతుంది. లేదనుకుంటే మూడో రోజు మనం తీసుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా ఈజీగా మాత్రం చేసుకోవచ్చు ఈ పచ్చడి. పచ్చడి కనుక నచ్చితే మీరు వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.